మంగళతండ వాసులకు విజ్ఞప్తి. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు వహించాలని చెప్తూ అవగాహన కల్పిస్తూ ఈరోజు మీ తండాకు రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ సంక్షేమ పథకాలపైన కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఉన్నాం. కార్యక్రమంలో భాగంగా పాక ఉపేందర్ గారు ఒక పాట.
అల్లల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
ఎల్లిండు సూడే రేవంతన్న నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
సంక్షేమ పథకాలు తెచ్చిండు సూడే నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
రాష్ట్రంలో మహిళలందరికీ వరంగ మారే నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
ఉచిత బస్సు ప్రయాణం తీసుకువచ్చే నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
రైతన్న కోరంగా నిలిసిండు చూడే నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
కౌలు రైతుకు 15,000 నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
వ్యవసాయ కూలీకి 12,000 నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓలీల అడవిలో అతిరామ శిలక.
2 లక్షల రుణమాఫీ చేసే నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓ నీల అడవిలో అతిరామ శిలక.
అల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓ నీల అడవిలో అతిరామ శిలక.
ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లిచ్చు నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓ నీల అడవిలో అతిరామ శిలక.
ఉచితంగా విద్యుత్ 200 యూనిట్లు నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మల ఓ నీల అడవిలో అతిరామ శిలక.
అల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మలో నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక.
అల్లల్ల నేరాడి అల్లా
నిర్మలవో నీల అడవిలో అతిరామ శిలక. నిర్మలో నిర్మలవో నీల అడవిలో.
అతిరామ శిలక.